Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గ్లోబల్ స్టార్ Ram Charan అన్న game changer మూవీకి సంబంధించిన అదిరిపోయే న్యూస్ అయితే ఒకటి బయటకు వచ్చింది గాయస్. మూవీని నెగిటివ్ రివ్యూలతోటి ఎంతమంది దెబ్బ కొట్టాలని చూసినా కానీ, నెగిటివ్ మాఫియా ఎంత ప్రయత్నించినా game changer movie రికార్డ్స్ అనేది ఇంకా పెడుతూనే ఉంది. ఆ రికార్డ్ ఏంటంటే, కాకినాడ సిటీలో 1 కోటి రూపాయల షేర్ వసూలు చేసిన మూవీగా game changer నిలిచింది. ఇంత భారీ ఎత్తున మూవీపై నెగిటివిటీని ప్రచారం చేసిన, ఫేక్ రివ్యూస్ ఇచ్చినా కూడా మిక్స్డ్ టాక్ తోటే game changer movie కోటి రూపాయల షేర్ వసూలు చేసిందంటే ఇది మామూలు అరాచకం కాదు. పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన, వందల వేల కోట్లు వసూలు చేసిన మూవీస్ కే కోటి రూపాయల గ్రాస్ ఫీట్ అందుకోవాలంటేనే వాటి వల్ల కావడం లేదు. అలాంటిది మిక్స్డ్ టాక్ తోటి వచ్చిన game changer movie ఈ ఫీట్ ని సాధించిందంటే ఇది ఓన్లీ స్టార్ మ్యాటర్స్ అని చెప్పుకోవచ్చు. ఇక కాకినాడలో ఇప్పటి వరకు కోటి రూపాయల షేర్ వసూలు చేసిన మూవీస్ అయితే గ్లోబల్ స్టార్ Charan అన్న, అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు గారివి మూడు మూడు సినిమాలు అయితే వసూలు చేయడం అయితే జరిగింది. ఇక ఇదే game changer మూవీకి బ్లాక్ బస్టర్ రివ్యూస్ కనుక వచ్చి ఉంటే ఈ రోజు 2 కోట్లు ఈజీగా దాటిపోయేది కాకినాడ సిటీలో. ఇక ఎంత పెయిడ్ రివ్యూస్, ఎంత పెయిడ్ మాఫియా ఉన్నా కానీ ఫేక్ రివ్యూస్ అయితే ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎక్కడ ఆపలేవు అనేసి మరొకసారి game changer movie నిరూపించింది. ఎంత స్వచ్ఛంగా, ఎంత క్లీన్ గా, ఎక్కడ అడల్టిటీ లేకుండా మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీని ఆడనివ్వకూడదు అనే లక్ష్యంతో ఎంత నెగిటివ్ చేసినా కానీ ఈ రోజు ఫ్యామిలీ ఆడియన్స్ కి అయితే విపరీతంగా ఆకట్టుకుంది. మనకు ఆల్రెడీ తెలిసిందే, ఇప్పటికే game changer movie 500 కోట్ల రూపాయల గ్రాస్ అనేది వరల్డ్ వైడ్ గా క్రాస్ చేసింది. ఒక నెగిటివ్ టాక్ తోటి, నెగిటివ్ రివ్యూస్ తోటి ఈ రకమైన ఫీట్ సాధించడం అంటే అది one and only global star Charan అన్నకే సాధ్యమని మరోసారి నిరూపించాడు. ఇక Charan అన్న ఆహా షో, బాలకృష్ణ గారు హోస్ట్ గా చేస్తున్న అన్స్టాపబుల్ షోకి అయితే వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన ఫస్ట్ ఎపిసోడ్ అయితే game changer movie release కు ముందు 7వ తారీఖున రిలీజ్ అవడం అయితే జరిగింది. సో ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్ అయితే ఈ రోజు రిలీజ్ అవడం అయితే జరుగుతుంది. సో ఈ ఎపిసోడ్ లో Charan అన్న ఒక అద్భుతమైన మాటనైతే చెప్పడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఏ ఒక్కరిది అవ్వదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఏ రోజు ఎలా మారుతుందో, ఎవరి లైఫ్ ఏ విధంగా రన్ అవుతుందో మనం డిసైడ్ చేయలేం. ప్రతి దానికి కూడా మనం సంయమనం పాటించాలి. ఏదైతే ఆ రోజు మనదైతే వస్తుందో ఆ రోజు ఖచ్చితంగా ప్రపంచం మొత్తం మన గురించే మాట్లాడుకుంటుంది అనేసి ఒక అద్భుతమైన మాటనైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ RC 16 అనే మూవీ ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రాబోతుంది. సో ఈ మూవీతో అయితే ఖచ్చితంగా ఇప్పటి వరకున్న అన్ని రికార్డ్స్ కనుమరుగు చేయడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది.